Telangana మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే మాత్రం ఆసక్తికర ట్వీట్ చేశారు. అది కూడా కాంగ్రెస్ పార్టీపై, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఆయన విమర్శలు గుప్పిస్తూ ఒక ట్వీట్ని అయితే చేశారు. అది ఏంటంటే, మూసీ ప్రక్షాళనకు తీసుకుంటున్నటువంటి చర్యలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే, రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మొన్న 50,000 కోట్ల రూపాయలు తోటి మూసీ ప్రక్షాళన చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత 80,000 కోట్ల రూపాయలతోటి మూసీ ప్రక్షాళన చేపడతా ఉంది. ఇప్పుడైతే మాత్రం 1,50,000 కోట్లతోటి మూసీ ప్రక్షాళన చేపడతామని చెప్పడం ఏదైతే ఉందో దాన్ని కేటీఆర్ అయితే మాత్రం తప్పుపట్టారు. మొత్తానికి 80,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు అయింది అని అంటేనే గగ్గోలు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా గగ్గోలు పెట్టింది. కానీ ఇప్పుడు 1,50,000 కోట్ల రూపాయలు తోటి మూసీని ప్రక్షాళన చేస్తాం అని అంటేనే అది నమ్మశక్యం కాదు. 1,50,000 కోట్ల రూపాయలు ఎందుకు ఇన్ని సున్నాలా అనే విధంగా కేటీఆర్ అయితే మాత్రం ఒక ఆసక్తికర ట్వీట్ చేశారు. ఎందుకంటే మరోపక్క ఆ మూసీపై ఎన్ని ప్రాజెక్టులు కడతారు, అలాగే దానివలన రైతులు ఎంతమంది ప్రయోజనం పొందుతారు, ఎన్ని ఎకరాల సాగులోకి వస్తుంది, మరోపక్క దిగుబడి ఎంత వస్తుంది, మరోపక్క పారిశ్రామికంగా అది ఎంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కేటీఆర్ అయితే మాత్రం ప్రశ్నించారు. మరోపక్క గతంలో ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టామో 80,000 కోట్ల రూపాయలతోటి ఎన్నో విమర్శలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఎన్నో విమర్శలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 1,50,000 కోట్ల రూపాయలు ఏంటంటే ప్రాజెక్టు అది ఓన్లీ మాటలకే పరిమితం అవుతారా లేకపోతే చేతల్లో ఏమైనా చూపిస్తారనే విధంగా కూడా ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. మరోపక్క ఏ విధంగా దాన్ని ఓన్లీ సుందరీకరణ కోసమే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రయోజనాలు ఏంటి అనే విధంగా కూడా కేటీఆర్ కొన్ని ట్వీట్లు అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ దాన్ని ఏ విధంగా ప్రక్షాళన చేస్తుంది, దాని విధి విధానాలు ఏంటి, మరోపక్క ఎన్ని రిజర్వాయర్లు ఈ మూసీ నది మీద నిర్మిస్తారు, మరోపక్క ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును చివరి దశలో ఉండగానే దాని మీద ప్రేమ చూపించకుండా మూసీ నదిపై ఎందుకు ప్రేమ చూపిస్తున్నారు అంటే కాసులకి ఏమైనా కక్కుర్తి పడుతున్నారా అనే విధంగా కూడా వ్యంగ్యంగా కేటీఆర్ అయితే ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి మూసీ నదిపై ఎన్ని ప్రాజెక్టులు, ఎన్ని రిజర్వాయర్లు నిర్మిస్తారో మనం వేచి చూద్దాం. మరోపక్క పాలమూరు రంగారెడ్డిని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అది చివరి దశలో ఉంది అని చెప్పేసి కేటీఆర్ చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తారా లేదా అనేది కూడా మనం చూడాల్సినటువంటి ప్రశ్న. మరోపక్క దీనికి మూసీ ప్రక్షాళన కోసం, మూసీ నదిలో నిర్మాణాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కేటాయిస్తుంది, ఏ విధంగా పనులు మొదలు పెడుతుందో కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.